Welcome to New T V Telugu. Andhra Pradesh ఎన్నికల్లో ఓటమి తర్వాత వైఎస్ఆర్సీపీలో అధినేత వైఎస్ జగన్ ప్రక్షాళన మొదలుపెట్టారు. ఈ మేరకు జిల్లాల్లో అవసరమైన మార్పులు చేర్పులు చేస్తున్నారు. జిల్లాల వారీగా అధ్యక్షుల్ని నియమిస్తున్నారు.
ఈవీఎం ధ్వంసం, హత్యాయత్నం కేసుల్లో జైలుకు వెళ్లి విడుదలైన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లికి అధినేత జగన్ కీలక బాధ్యతలు అప్పగించారు. పల్నాడు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నియమించారు. అంతకుముందు కూడా పిన్నెల్లి ఆ బాధ్యతల్లో ఉన్నారు. ఆయన్ను పార్టీ అధ్యక్షుడు జగన్ మళ్లీ నియమించారు. వైఎస్ జగన్ తాడేపల్లి నివాసంలో పల్నాడు, పశ్చిమ గోదావరి, ఉమ్మడి నెల్లూరు జిల్లాల నేతలతో సమావేశమై ఆయా జిల్లాల పార్టీ అధ్యక్షులను ఖరారు చేశారు. అంతేకాదు, గత ఎన్నికల్లో నర్సరావుపేట లోక్సభ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయిన మాజీ మంత్రి అనిల్ కుమార్ను సొంత ప్రాంతమైన నెల్లూరు కార్పొరేషన్ పార్టీ పరిశీలకుడిగా నియమించారు. అంతేకాదు, నెల్లూరుకు చెందిన మహ్మద్ ఖలీల్ అహ్మద్ను మైనార్టీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా నియమించారు. అలాగే నెల్లూరు లోక్సభ నియోజకవర్గ పార్టీ పరిశీలకుడిగా ఏ ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు సిటీ అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ని నియమించారు. అలాగే నెల్లూరు రూరల్ అసెంబ్లీ నియోజకవర్గం సమన్వయకర్తగా ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నియమించారు.